ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. మకర రాశి వారికి 2025 మే నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో ఉద్యోగస్తులకి చాలా చక్కటి లాభాలు, ప్రమోషన్లు, సన్మానాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల యందు మనకి దొరకదు అనుకున్నటువంటి ఉద్యోగము కూడా మకర రాశిలో ఉన్నటువంటి వారికి సంభవించేటువంటి ఫలితం. విదేశాలలో ఉద్యోగం చేసుకునేటువంటి వారికి కూడా ఒక గొప్ప అవకాశము ఈ మాసంలో లభిస్తుంది. డేటు, టైము, సమయము చెప్పండి అని మీరు అడగద్దు, సంభవిస్తుంది. ప్రయత్నం మాత్రం అసాధారణంగా చేయాలి, నిర్విరామమైనటువంటి ప్రయత్నం చేయాలి. వ్యాపారస్తులకి సంపద వృద్ధి పరముగా ఉంటుంది. శని వెళుతూ వెళుతూనే ఎన్నో మంచి పనులు చేశాడు, ఎన్నో చూపించాడు, ఎట్లాంటి వాళ్ళని ఎట్లాంటి వాళ్ళని మార్చాడు. ఇక్కడ వ్యాపారపరముగా మీకు ఉన్నటువంటి కొన్ని కోర్టు వ్యవహారాలు సద్దుమణుగుతాయి. కుటుంబ కలయికతో పెద్దల యొక్క సంక్షేమములో కొన్ని అగ్రిమెంట్లను కూడా చేసుకుంటారు వ్యాపారస్తులు. వివాహాది శుభకార్యాలు జరగనటువంటి మకర రాశి జాతకులకి, అవివాహితులకి యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి. శుభ పరిణామములు కలుగుతాయి. వివాహపరమైనటువంటి చర్చలు ఫలిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అకాల భోజనాల ద్వారానో తినరానటువంటి పదార్థాల ద్వారానో క్షుద్బాధ ఎక్కువ అవుతుంది. కాబట్టి జలమును ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, నీరుని ఎక్కువగా నీళ్ళని తాగుతూ ఉండండి. అనవసరమైన పదార్థాలను తినవద్దు. మాంసాహారాన్ని మానివేయటం ధనుస్సు రాశి వారికి ఎంతో మంచిది. ఆరోగ్యం దృఢంగా ఉంటుంది. అలాగే విభేదాలు ఎటువంటి వారితో వస్తాయి? ముఖ్యంగా స్త్రీ పురుషులకి విభేదాలు మకర రాశి వారికి తల్లిదండ్రులతో వస్తాయి. చెప్పటానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా తల్లిదండ్రుల యొక్క మాట మనం వినట్లేదనో, లేకపోతే మనం చెప్పింది తల్లిదండ్రులకు కన్వే అవ్వట్లేదనో, ఇంకా ఈ రెండు విషయాల్లోనే గొడవ. ఆస్తనో డబ్బనో కాదండి. ఏదో తల్లిదండ్రులు చెప్తారు, అమ్మాయి ఈ పెళ్ళి వద్దు, లేకపోతే ఈ ఉద్యోగం వద్దు, ఇక్కడ ఉండొద్దు అని. కుమారుడికో కుమార్తెకో అది నచ్చదు, మీకేం తెలుసు అని చెప్పి మాట్లాడటం, ఆ మాట మాట ద్వారా కొంతకాలము మాటలకి దూరంగా ఉండటం. ఇక్కడ విభేదాలు ఇంకొకరితో కూడా ఉంటాయి మకర రాశి వారికి. వారెవరంటే వీరి మంచిని కోరేవారు. వీరి మంచి ఎవరైతే కోరతారో వాళ్ళతో విభేదం పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి కొంత మీరు చిన్నపిల్లలు కాదు కదా, ఇంతవరకు మీరు ఏదో రకంగా యూట్యూబ్లో ఈ యొక్క రాశి ఫలాలను చూస్తున్నారు, మా యొక్క ఫలితం ఎలా ఉంటుంది జీవితంలో, ఈ యొక్క మాసములో మాస ఫలితం నాకు ఎలా ఉంది అని మీరు చూడగలుగుతున్నారు అంటే మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులే. కాబట్టి ఆలోచన చేయండి. ఏదైనా చెప్పంగానే ఒక్క నిమిషం ఆగు, నేను ఆలోచించుకుని చెప్తానమ్మా అనండి. రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడటం ద్వారా విభేదాలకు దూరంగా ఉంటారు. ఇక విద్యార్థులు కూడా చాలా చక్కగా విద్యాభ్యాస రంగంలో ఉంటారు. వారు అనుకున్నటువంటి దాన్ని సాధించగలుగుతారు. ఏ పరమైనటువంటి సంపద వృద్ధి చెందుతుంది, దేంట్లో పెట్టుబడి పెట్టవచ్చు అని అనుకుంటే షేర్ మార్కెట్ సత్ఫలితాలను ఇస్తుంది మకర రాశి వారికి. అలాగే మధ్యవర్తిత్వం ద్వారా కొంతమంది కమిషన్ సంపాదించుకునేటువంటి వారు ఉంటారు కదా, అటువంటి వారికి కూడా సంపద వృద్ధి చెందుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా సంపద విపరీతముగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభములు విదేశాలలో ఉన్నటువంటి వారికి జరుగుతాయి. ఎప్పుడో పెట్టుబడి పెట్టుంటారు, ఎక్కడో ఎవరికో ఇచ్చుంటారు, వాడు ఎవడో అని అనుకుని ఉంటారు, వాడు తిరిగి వచ్చి ఇవ్వటాన్ని మనం చూడవచ్చు. అది కూడా మీకు అవసరమైనటువంటి ధనమే. ఖరీదైనటువంటి వస్తువులను కొంటారు విదేశాల్లో ఉన్నటువంటి వారు. అక్కడ ఆధ్యాత్మిక పరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తలపెట్టి దాన్ని సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారు. భక్తిపరముగా పెద్ద పెద్ద మనమంతా ఏం ఆలోచిస్తామండి, కొత్త వాళ్ళని అట్రాక్ట్ చేయటానికి మన యొక్క సంకల్పం ఎలా ఉంటుందంటే, బాగా సూపర్ స్టార్ని తీసుకొస్తే అందరూ వస్తారు, సూపర్ స్టార్ దగ్గరికి మనం పరిచయం అవుతాం, సూపర్ స్టార్ ద్వారా మనకి కొత్త పరిచయాలు ఉంటాయి అనేటువంటి ఒక ఆశతో మనం చేస్తాం. మంచి విషయాలను చెప్పేవాళ్ళని, మంచిగా ఉండేటువంటి వాళ్ళని మనము మన వరకు అయితే ఓకే, పరిచయం చేయాలి ఎవరికైనా, ఎక్కడికైనా వీళ్ళని తీసుకువెళ్ళాలంటే దానికి మనము ముందుకు రాం. మనము ఒక వ్యక్తిని ఎలివేట్ చేయగలిగితేనే జీవితంలో మనం బాగుపడతాం. కాబట్టి అటువంటి ఆలోచనని చెయ్యండి, భక్తిపరంగా చాలా వృద్ధి చెందుతారు. ఇక్కడ మే 12 పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి ఉద్యోగపరమైనటువంటి లాభములతో పాటు కొంత తిరుగుడు కూడా ఉంటుంది, సిద్ధపడండి. వ్యాపారస్తులకి క్షేత్ర దర్శనాలు, హాలిడేస్ తిరగటాలు కూడా ఉంటాయి, వాటికి కూడా ఖర్చు అవుతుంది, సిద్ధపడండి. అవివాహితులకి పూర్వం ఉన్నటువంటి స్నేహితులని కట్ చేయటంలోనో కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతోనో తిరగటం ద్వారా సంపద ఖర్చు అవుతుంది. ఆరోగ్యపరముగా శ్రద్ధను వహించండి. ఎక్కువగా ఆకుకూరలని సేవించడం ద్వారా, తినడం ద్వారా కొన్ని రోగాల నుంచి బయటపడతారు. విభేదాలు కూడా వస్తాయని చెప్పాను మకర రాశి వారికి. ఆ విభేదాలు రాకుండా తల్లిదండ్రుల దగ్గర కానీ, అత్తమామల దగ్గర కానీ, మిమ్మల్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు కానీ, మీతో మంచిని చేయించేటువంటి వారితో కానీ చెప్పిన మాటని విని ఆలోచన చేసి నిర్ణయాలను తీసుకోండి. విద్యార్థులు బద్ధకాన్ని విడిచినట్లయితే పౌర్ణమి తర్వాత విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి వారు ఖరీదైనటువంటి వస్తువులని అమ్మకండి, ఖరీదైనటువంటి వస్తువులని కొనకండి, తొందరపడకండి. ఇప్పుడు కొన్నది మరొక్కసారికి ఉపయుక్తము కాకపోవచ్చును అని గ్రహస్థితి ప్రభావంగా నేను చెప్తున్నాను. అలాగే భక్తిపరముగా కొంత చింతనని పెంచుకోండి. ఆధ్యాత్మికముగా మీ యొక్క లెవెల్స్ని పెంచుకోండి. ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టి విజయవంతం చేయండి. ఈ మాసములో ఎటువంటి పరిహారములు చేస్తే మకర రాశి వారికి మంచిది అంటే గోసేవ. ఎవరికైనా నేను ఒకటే చెప్తానండి, గోసేవ చెయ్యి, విశ్వాసముతో చెయ్యి, నమ్మకంతో చెయ్యి. నువ్వు నెలకి తినడానికి 10,000 అవుతుంది. ఒక గోవుకి 2,500 పెట్టి ఒక నెల ఆహారం మనం ఇవ్వలేమా? మనతో పాటుగా ఒక గోవుని మనం పెంచుకోలేమా? మనం ఎవరిని అడుగుతున్నాం? పరమాత్మ నాకు ఇది ఇవ్వు, నాకు ఇలా కావాలి, నేను ఇలా ఉన్నాను, నాకు ఈ కష్టం నుంచి బయటికి తీయని ఎవరిని అడుగుతున్నాం? నువ్వు అడిగినప్పుడు చేయటానికి, నీకు కావాల్సింది ఇవ్వటానికి పరమాత్మ కావాలి. పరమాత్మకి నచ్చినటువంటి గోవులని అపహరించేస్తున్నారు, తినేస్తున్నారు, చంపేస్తున్నారు. కొంతమంది గోవులను పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు.
మాలాగా ఎవరూ కూడా వృద్ధ గోవులను పెట్టుకుని పోషించట్ల. వాటి ఉత్పత్తి ఏది మేము అమ్ముకోం, పేడ కూడా అమ్మం. వృధాగా మేము రోడ్ల మీద తిరిగేవి, యాక్సిడెంట్లో దొరికినవి రైతుకి బరువైపోయి అమ్మేస్తే ఎవరో కొనుక్కుని దాన్ని తినేస్తారని భయపడిపోయి మా వంతుగా మేము ఒక 50 ఆవులను పోషిస్తున్నాం, రక్షిస్తున్నాం. స్థలము లేకపోయినా ఆ యొక్క స్థలం కూడా లీజుకు తీసుకుని పెట్టుకున్నాం. ఇటువంటి సేవకు ఎవరు ముందుకు రారు? పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తారు. మరి వాళ్ళ దగ్గర ఏ పరపతి కోసం ఇస్తున్నారు మీరు? ఏం సాధిద్దామని ఇస్తున్నారు? నీ ఊళ్ళో నీ ఇంటి దగ్గర నీకు తెలిసిన వాడికి గోసేవ చేస్తే వాళ్ళకి ఇవ్వట్లే మీరు. ఎక్కడెక్కడో ఎవరో మహానుభావుడు చేస్తున్నాడండి, ఆయనకి మేము ప్రతి నెలా పంపిస్తాం, అలవాటు అయిపోయింది. అక్కడ ఆపైనా సరే నీ ఊళ్ళో నీ గోవును రక్షించు. అక్కడికి నువ్వు ఇవ్వకపోయినా నష్టం లేదు. నీలాగా విదేశాల నుంచి వచ్చే డబ్బు బోల్డు వెళ్తోంది. నీ ఇంట్లో నీ గ్రామంలో ఉన్నటువంటి గో సంరక్షణ చెయ్యి, అక్కడ ఉన్న దేవాలయాలను అభివృద్ధి చెయ్యి. ఇది సనాతన ధర్మం. శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి 2025 మే 15వ తారీఖు నుంచి మే 28 వరకు చార్ధామ్, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రని తలపెట్టాం. ఈ యాత్ర అత్యంత విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఈ యాత్రని ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఎందుకు పెట్టామంటే, ఇదే సమయములో అక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతీ నది పుష్కరాలు ఉన్నాయి. ఈ పుష్కరాలని మనము ప్రత్యక్షంగా హిమపర్వతాల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క సరస్వతీ నది, సరస్వతీ నదికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇదేమిట్రా అంటే, వేదాలలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని 4 వేదాలు. దీంట్లో చాలా తక్కువ మందికి తెలుసు ఋగ్వేదం. కానీ యజుర్వేదము వివాహాది శుభకార్యాలకి, మంత్రభాగాలకి, దైవిక కార్యక్రమాలన్నిటికీ కూడా ఎక్కువగా ఉపయుక్తమవుతుంది. మరి ఋగ్వేదం దేనికి ఉపయోగపడుతుందండి అని మనం అడిగినట్లయితే, ఈ యొక్క యజుర్వేద మంత్రాలు, సామవేద మంత్రాలు, అథర్వణ వేద మంత్రాలకి లోపల ఉండేటువంటి తత్వాన్ని దృఢపరిచేటువంటిదే ఋగ్వేదం.
ఋగ్వేదము ఇంధనము లాంటిది అని వేదం చెప్తుంది. కాబట్టి సరస్వతి అమ్మవారు ఋగ్వేదమాత అని అంటూ ఉంటారు వేదంలో. అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతీ నది మనకి భీంపూరు ఇత్యాది ప్రాంతాలలో ఆ పాయ కలవటం మనం చూస్తాం. కానీ హరిద్వార దగ్గర కూడా ఒక ప్రదేశములో ఈ యొక్క సరస్వతీ నది మనకి గంగా యమున కలవటంలో మనం చూస్తాం. కాబట్టి ఇది హిమపర్వతాల నుంచి కిందకి జారింది. కాబట్టి ఈ హిమపర్వతాలలో ఉన్నటువంటి బద్రీనాథ్, కేదార్నాథ్, యమునోత్రి, గంగోత్రి యాత్రని ఈ సమయంలో పెట్టాం. దీనికి మాతో పాటుగా ఒక 22 మందిని తీసుకువెళ్ళాలి అని మేము అనుకున్నాం. దీనికి అయ్యే ఖర్చు 38,000 రూపాయలు. హైదరాబాదులో 15వ తారీఖు రాత్రి బయలుదేరుతాం. 17వ తారీఖు పొద్దున ఢిల్లీలో దిగుతాం. ట్రైన్లో అయ్యే భోజనం ఖర్చుని మనం భరించుకోవాలి. మనము 17వ తారీఖు పొద్దున ఢిల్లీలో దిగినప్పటి నుంచి హరిద్వార్కి చేరుకుంటాం మధ్యాహ్నంకి. అక్కడ మనము విశ్రాంతి తీసుకుని సాయంకాలం గంగాహారతి చూసి దాని తర్వాత 18వ తారీఖు పొద్దున నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. మనము కేదార్నాథ్లో వెళ్ళేటువంటి హెలికాప్టర్ కానీ, డోలీ కానీ, లేకపోతే పల్లకీలో తీసుకువెళ్ళటానికి కానీ అయ్యే ఖర్చును మనం భరించాలి. ఈ యొక్క ఢిల్లీలో ట్రైన్ దిగినప్పటి నుంచి మళ్ళీ ఢిల్లీలో మనము ట్రైన్ ఎక్కేంత వరకు వసతి, భోజనము, పలహారము, రాత్రికి భోజనము ఇవన్నీ కూడా హైదరాబాద్ అడ్వెంచర్స్ వారితో మనం మాట్లాడి మనకి సౌలభ్యంగా మనము దీనిని పెట్టుకుని చేసాం. దీంతో పాటుగా ప్రతి ధామములో కూడా శివకేశవుల యొక్క ఆరాధనని చేసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ యాత్ర. అవకాశము ఒక 4 నుంచి 5 మంది మార్కే ప్రస్తుతం ఉన్నది. తొందరగా మీరు వచ్చేటువంటి వారు మీ యొక్క వివరాలని కింద నా నెంబర్ పెట్టాను కదా, నాకు కాంటాక్ట్ అయ్యి చెప్పండి. జై శుభంకరి.